నమస్తే, welcome to TRUTHNEWS. నిత్యం ప్రయాణికులతో రద్దీగా ఉంటున్న విజయనగరం ఆర్టీసీ బస్సు డిపోలో అక్కడ పలు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులు రౌడీజానికి మరియు దందాలకు పాల్పడుతున్నారు. వాళ్ళు అమ్మినటువంటి పండ్లను వాళ్ళు చెప్పిన రేటుకు కొనుగోలు చేయాలని ప్రయాణికులను తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారు. ప్రయాణికులు ఒక్కసారి పండ్లను కొనుగోలు చేయడం కోసం వ్యాపారస్తులను ఆపి అడిగిన వెంటనే ఆ పండ్లను ఎలా అయినా కొని తీరవలసిందే అన్నది అక్కడ సిద్ధాంతంగా మారింది. ఒకవేళ అలా కొనుగోలు చేయకపోతే నోటికి వచ్చినట్టుగా ప్రయాణికులను తిడుతున్నారు. పక్కనే ఉన్న పోలీస్ వారికి తెలియపరచగా వారు 70 మంది వారిని మేము ఏం చేయలేకపోతున్నామని పోలీసులు చేతులెత్తేస్తున్నారు. ఇదంతా డిపో అధికారులు మరియు పోలీస్ వారి కనుసైగల్లో జరుగుతున్నప్పటికీ అధికారులు చూసి ఏమీ చేయలేకపోవడం ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా అధికారులు ఈ విషయంపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఆ బుట్ట తీసుకొచ్చి నా రూమ్లో పెట్టమని నా డ్యూటీ కాదండి, అతను ఏం డ్యూటీ మరి? ఆవిడ వచ్చి ఇదిగోండి లేడీ కంప్లైంట్ చేస్తుంది ఇక్కడ. బుట్ట మన సెక్యూరిటీ గారు తీసుకొచ్చి నా రూమ్లో పెట్టాలి. చెప్పండి సార్. హలో, ఆహా, అంతేనా?
ఇక్కడ TV9 వెళ్ళి మా ఫేస్ పెడితే మాకు ఇంట్లో తిడతారు.
చెప్పండి చెప్పండి.
నా ఫేస్ టీవీలో వస్తే నాకు ఇంట్లో తిడతారండి.
ఏం పర్వాలేదమ్మా, ఎలా చెప్తా మరి అంతే కదా.
ఏమంటున్నారు?
అమరణ పెట్టమంటే మీ ఎస్ఐ దేనికి ఇక్కడ లాగట్టలు ఏంటి?
అతను తీయండి ఫోటో. నీవు ఇక్కడ ఏం తీయండి, కస్టమర్ కాదు, ఏం తీయండి ఫోటోలు.
లేడీలని మనం పోలీసు కోరుకుంటావా?
అవసరమైతే నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నా ఫోటో పెట్టొద్దు.
అదే నేను చెప్తాను. మీ ఎస్ఐకి, సీఎంకే, ఎండి గారు కూడా నేను అదే చెప్తాను. అదే అందులో మరి చెప్పక్కర్లేదు. మరి ఎందుకు మీరు చెప్పండి, మీరు చెప్తారు కదా. మీకు ఏరే డ్యూటీలు ఇక్కడ కూర్చోడా పూజించడానికి వస్తారంటే అసలు చెప్తాను. ఆమె డ్రింక్ తాగడానికి వెళ్ళి పని మీద అర్జెంటుగా వెళ్ళిపోతుంటే ఆ పళ్ళు అమ్ముకున్న ఆవిడ ఆ లేడీ ఆవిడ కూడా తీయండి. ఆమె ఏం చెప్తుందంటే పళ్ళు కొనాలని అంటారు.
అలాగే తీయండి ఫోటోలు, మీరు
నేను పళ్ళు కొన్నామని అంటే తిడుతుందట ఆమెని. అది మా సెక్యూరిటీ వాళ్ళు చెప్తే సెక్యూరిటీ సిబ్బంది ఎలా చెప్తున్నారు, మాది కాదు, వాళ్ళు లేడీస్ మమ్మల్ని కొట్టేస్తారు తిడతారని వాళ్ళు.
ఫోటోలు వేసినట్టు మాత్రం రేటు ఉండదు.
మరి దేనికి మాకు లేడీ అయితే లేడీ అయితే కొట్టేస్తారేటంటే ఏం మాట్లాడతారు?
మీ ముందు ఇద్దరు నా మీద ఎంత పడ్డారు? ఇద్దరు ఒకరు కాదు, ఇద్దరు పడ్డారు నా మీద.
తీసుకొచ్చి సుఖమేముందండి? నేనే తీసుకొచ్చి ఒక ఎస్ఐగా చెప్తాను, మీరు దేనికి? ఆవిడ కట్టా పుట్టవా తీసుకొచ్చి నా దీంట్లో పెట్టకపోతే ఎందుకండి? సరే వెళ్ళమ్మా, వెళ్ళమ్మా.
అల్లదుగా అక్కడ ఉంది.
ప్యాసింజర్లు పట్టుకొని కొట్టేస్తున్నారు.